హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 30వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పోనీ అక్కడ పని మానేద్దామంటే మళ్ళీ ఎక్కడని పని వెతుక్కోవాలి? అంత సాహసం చేయాలని లేదు రత్తాలుకి. ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఉంది. రాత్రి 11 గంటలు అవుతూ ఉండగా ఎవరో తలుపు కొట్టారు. ముగ్గురు ఒకరి వైపుకు ఒకరు చూసుకున్నారు. ఈ సమయంలో ఎవరమ్మా అంటూ లేచి తల్లిని పట్టుకుని భయపడుతూ చూసింది గీతిక. చూస్తేనే కదా తెలిసేది అంటూ లేచి వెళ్ళి డోర్ తీయబోయింది స్వప్నిక. స్వప్నిక ఆగు అంటూ తనని ఆపి రత్తాలు వెళ్ళి డోర్ తీసింది. అంతే, తాగి ఉన్న తన భర్త లోపలికి తూలుతూ వచ్చాడు. పిల్లల వైపు భర్త వైపు మార్చి మార్చి చూస్తూ ఉంది రత్తాలు. అతను ఎలా వచ్చాడో అర్థం కాలేదు. హోటల్ నుండి వచ్చేటప్పుడు తనను ఎవరూ చూడట్లేదు అని నిర్ధారించుకున్నాకే ఇంటికి వచ్చింది రత్తాలు. హోటల్కి వచ్చిన భర్త తన జాడ తెలుసుకోవాలని ప్రయత్నిస్తాడని తనకు తెలుసు. అందుకే జాగ్రత్తగానే ఉంది. అయినా కాపు కాచి ఇంటి అడ్రస్ కనిపెట్టాడన్నమాట అని అనుకుంది రత్తాలు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక అలాగే స్థానువులా నిలబడ్డ రత్తాలను చూసిన అతని భర్త కూతుర్ల దగ్గరికి వచ్చి, అమ్మలు ఎంత ఎదిగిపోయారు మీరు అంటూ భుజాలపై చేతులు వేసి దగ్గరికి తీసుకుపోయాడు అతను. వెంటనే భయంతో అతన్ని బయటికి నెట్టేసి, ఇక్కడి నుండి వెళ్ళిపోకపోతే మొగుడు అని కూడా చూడకుండా పీక తెగ కోస్తా అంది రత్తాలు ఉగ్రరూపంతో. అంత కోపంగా రత్తాలను చూసిన అతను భయంగా గుటకలు మింగుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తల్లి మాట్లాడిన మాటలు విని ఆశ్చర్యపోయారు స్వప్నిక ఇంకా గీతిక. తలుపు వేసి లోపలికి వచ్చి కూర్చుంది రత్తాలు. రత్తాలు పక్కన కూర్చుని, అమ్మా ఏమన్నావు, భర్త అనా? అంటే ఆయనే మా నాన్ననా అని అడిగింది గీతిక. చిచి, అలాంటి వాడిని నాన్న అని పిలవకండి అంది రత్తాలు. మీ మధ్య ఏవో గొడవలు ఉన్నంత మాత్రాన మాకు తండ్రి కాకుండా పోతాడా అంది స్వప్నిక. వాడు తండ్రి ఏంటి, పరమ నీచుడు. ఇప్పుడు మమ్మల్ని ప్రేమగా తడిమాడు కదా అని రేపు ఎక్కడైనా కనబడితే వెళ్ళి వాడి వలలో పడొద్దు మీరు. అందుకే మీకు ఇన్నాళ్ళుగా దాచిన నిజం చెప్పాలనుకుంటున్నాను అని కళ్ళు ఒత్తుకుంది రత్తాలు. ఏంటమ్మా నిజం అని అడిగింది గీతిక.
మీ అమ్మ అందరి ఆడపిల్లల్లా పెరిగిన ఆడపిల్ల కాదమ్మా. ఒక సానె కొంపలో వ్యాపారం చేసుకునే వాళ్లకు చిక్కిన అబలకు పుట్టిన కూతురిని నేను. తండ్రి ఎవరో కూడా తెలియని అనామకురాలిని. ఎవరికి కన్నదో తెలియకుండానే నన్ను కనింది మా అమ్మ. వచ్చిపోయే విటుల మధ్య, ఆ నరక కూపంలో చిక్కుకున్న అబలల మధ్య పెరిగాను నేను. తను ఆ నరకంలో ఉన్నా కూడా నన్ను ఎలాగైనా బయటకి పంపించాలనుకుంది మా అమ్మ. అందుకోసం రూపాయి రూపాయి కూడబెట్టింది. 14 ఏళ్ళు వచ్చాయి నాకు. ఆ వ్యాపారంలోని యజమాని నన్ను కూడా అందులోకి లాగాలని ప్రయత్నించినప్పుడు అమ్మ నన్ను బయటికి తప్పించాలనుకుంది. ఆ సమయంలోనే డబ్బులు అన్నీ నా చేతిలో పెట్టి వాళ్ళకి ఎదురు మళ్ళీ వాళ్ళ చేతుల్లో ప్రాణాలు కోల్పోయింది. అక్కడ పనిచేసే ఒక అతని సహాయంతో నేను బయటికి పారిపోయి వచ్చాను. అతని పేరు రంగడు. బయట ప్రపంచంలోకి అడుగుపెట్టిన నాకు ఎవరూ తెలియదు. అతనిని నమ్మడం తప్పితే వేరే మార్గం లేదు నా దగ్గర అప్పుడు. అమ్మను కోల్పోయిన నన్ను బాగా చూసుకున్నాడు. ఎక్కడా ఏ ఇబ్బంది కలగనివ్వలేదు. నా దగ్గర ఉన్న డబ్బులు కూడా అసలు ఎప్పుడూ అడగలేదు. నాకు అతనికి 10 సంవత్సరాల తేడా ఉంది. ఒకరోజు అడిగాడు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని. మేమిద్దరం పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని మొదలు పెడదాం, నిన్ను బాగా చూసుకుంటాను అని అడిగాడు. అమ్మ కోరిక కూడా అదే, అందుకే కాదనలేదు. మా పెళ్లి జరిగింది. మీరు పుట్టారు. డబ్బులకు ఏనాడు లోటు రాలేదు. 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ తర్వాత నుండి డబ్బుల కొరత ఏర్పడింది. అమ్మ ఇచ్చిన డబ్బులు కూడా అయిపోయాయి చిన్నగా. డబ్బుల కోసం అతనిలో మార్పు మొదలైంది. మనమే వ్యాపారం మొదలు పెడదామని నన్ను బలవంతం చేయడం మొదలుపెట్టాడు. నేను ససేమిరా ఒప్పుకోలేదు. దాని నుండి తప్పించుకోవాలని, అభిమానంగా బ్రతకాలి అన్నదే అమ్మ ఆశ అయినప్పుడు మళ్ళీ నేను అందులో ఎందుకు అడుగు పెడతాను అని ఎదురు తిరిగాను. కానీ నిన్ను మాత్రం నా సొంతంగా వ్యాపారం పెట్టుకోవడం కోసమే తీసుకువచ్చాను. ఎలాగో నీకు ఆడపిల్లలు కూడా పుట్టారు. ఇక నా జీవితానికి డోకా లేదు అన్నాడు. కన్న కూతుర్లు అని కూడా చూడకుండా మీతో కూడా వ్యాపారం పెట్టిస్తా అన్న అతని మాటలు విని భయంతో వణికిపోయాను. ఎలాగోలా అతని నుండి తప్పించుకుని బయటపడ్డాను. మిమ్మల్ని ఇలా పెంచుతూ వస్తున్నాను. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఎదురుపడ్డాడు. ఎక్కడ మిమ్మల్ని ఎత్తుకుపోతాడో అని భయంగా ఉంది అంది రత్తాలు.
తల్లి కథ విన్న కూతుర్ల గుండె చెరువే అయింది. ఇంత దీనమైన కథ తల్లికి ఉంది అని అనుకోలేదు వాళ్ళు. తల్లిని ఓదార్చింది స్వప్నిక. అయినా ఎందుకమ్మా ఇంకా భయపడుతున్నావు? మేమేమైనా చిన్న పిల్లలమా అతన్ని మమ్మల్ని ఎత్తుకు వెళ్ళడానికి? ఏమీ కాదు. హోటల్ దగ్గరికి వస్తే అక్కడ మీ యజమానితో చెప్పి అతన్ని బయటికి గెంటించు. ఇంకొకసారి లోపలికి రాకుండా ఉంటాడు. ఇంటి దగ్గర ఎలాగో మనం ముగ్గురం ఉన్నాం. తను మనల్ని ఏమీ చేయలేడు. భయపడుతూ పారిపోతున్నంతకాలం వెంట పడుతూనే ఉంటాడు. ఎదురు తిరిగి చూడు, నీ దరిదాపుల్లోకి రాకుండా వెళ్ళిపోతాడు అంది స్వప్నిక. అక్క చెప్పేది నిజమమ్మా అంటూ స్వప్నికని సమర్థించింది గీతిక. కూతుర్లు అలా ధైర్యంగా మాట్లాడడంతో తన భయాలన్నీ పోయాయి. ఇక తనకు ఏ ఇబ్బంది లేదు అనుకుంది రత్తాలు. మరుసటి రోజు హోటల్కి వెళ్ళిన రత్తాలు దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చాడు రంగడు. ఈసారి ఊరుకోలేదు రత్తాలు. కోటేశ్వరయ్యకు ఈ విషయం చెప్పింది. అతన్ని దరిదాపుల్లోకి రాకుండా చూసుకోమని అడిగింది. కోటేశ్వరయ్యకు కూడా కావాల్సింది అదే కదా. తన భర్తతో కలిసి ఉంటే తనకు దక్కదు రత్తాలు. అందుకే తన పరపతిని ఉపయోగించి రంగడిని భయపెట్టి మళ్ళీ తన దరిదాపుల్లోకి రాకుండా చేశాడు కోటేశ్వరయ్య. రత్తాలుకు ఒక బాధ తీరిపోయింది. కానీ ఇంకా ఎందుకో తెలియదు బెంగగానే ఉంది. స్వప్నిక గురించి ఎలాంటి భయం లేదు. ఎందుకంటే తెలివిగలది, అందరినీ అంత తొందరగా నమ్మదు. కానీ గీతిక అలా కాదు, మృదు స్వభావురాలు. ఎక్కడ తండ్రి అని దగ్గరికి రానిస్తుందో అని భయం రత్తాలుకి. ఒకరోజు సాయంత్రం బస్సులో ఇంటికి వెళ్తున్న సృజన ఇంకా ఉష దగ్గరికి వాళ్ళ క్లాస్ వాళ్ళు ఇద్దరు అమ్మాయిలు వచ్చి కూర్చున్నారు. సృజన, ఉష ఒకే బస్సులో వెళ్ళి వస్తూ ఉంటారు. ఇద్దరివి వేరు వేరు ఊర్లు అయినా కూడా ఒకటే దారి కావడంతో ఒకే బస్సులో వెళ్తారు. తమ పక్కన వచ్చి కూర్చున్న అమ్మాయిల్ని చూస్తూ ఏంటి విషయం అని అడిగింది సృజన. రేపు మన క్లాస్ వాళ్ళందరూ మాస్ బంక్ కొడుతున్నారు అని చెప్పింది ఆ అమ్మాయి. మాస్ బంకా అంటే అదేంటి అర్థం కాక అడిగింది ఉష. అంటే కాలేజీ వాళ్ళు ఏమీ సెలవు ఇవ్వరు, మనంతట మనం రాకుండా ఉండాలి అని చెప్పింది ఆ అమ్మాయి. అలా ఎలా కుదురుతుంది, ఇప్పుడు అందరికీ విషయం తెలియదు కదా అడిగింది సృజన.
కొనసాగుతుంది. ఈ మాస్ బంక్ ఎక్కడి వరకు దారి తీయబోతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.